హలో ఎవ్రీవన్, ఈరోజు మధ్యాహ్నం అయితే కార్న్లు ఉడకబెడుతున్నాను అండ్ బెల్లం పాశం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేశాను అనేది వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
గింతానం ఆగం చేస్తారట. పడ్డావా? ఏం తీయాలి? ఏం చేస్తావు దీంతో? అట్లా పారబోయొద్దు. ఆరేష్, ఏం ఆడుతున్నావురా?
Oji! Oi! Why you doing to you? Mummy,
ఆది ఏది? ఆది అది ఏడుస్తుందా? నువ్వు కార్న్ తింటావా ఇప్పుడు? స్వీట్ కార్న్
అవును.
నువ్వు తినవా? నేను స్వీట్ కార్న్ చేస్తున్నా ఇప్పుడు, మేము తింటాం. నువ్వు తినవా? నువ్వు తింటావా? తాకు ఎట్లా తాకింది? ఎట్లా ఏడుస్తావు నువ్వు చెప్పు. ఏ చూడు, ఏ చిట్టి తల్లి, ఇక ఎటు చూడు ఒకసారి.
Hey! Ah, very, very, very good.
ఏం ఆడుతున్నారా? కిచెన్లో ఆడొద్దు, ఆడండి.
But I am
బాదం అండ్ కాజు.
అది అబ్బా ఏంటలేదు.
అటు నడండి.
వెళ్ళిపోయినాయి.
అచ్చి అది ఏంటంటున్నా?
సో బెల్లం పాశం అయితే వేసినాము. అండ్ ఇందులో కొంచెం చక్కెర అండ్ బెల్లము, కాజులు, పాలు అట్లా యాడ్ చేసినాను. ఆ టేస్ట్ అయితే బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.
ఓహో
షుగర్ కూడా యాడ్ చేసుకోవాలా, బాగుంటుంది.
ఇది నేను తింటా కొంచెం. నీ బండి నీ బండి అంకల్
ఏమైంది?
అంకల్ అదిగో అదిగో అంకల్.
ఇంతగానో మల్లరేసుడా? సో బెల్లం పాశం ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే వేసేస్తాను.
అంకల్.
అర్థమైందా? ఇది తీసుకపోరా, పోతలేదా? గేడి పోదు. త్యా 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 ఇట్లా కాస్త చేస్తా.
చెప్పినా కదా ఇప్పుడే పారేస్తే ఎట్లుంటుంది అనేది విలువ.
వద్దు బై.
అబ్బా బుజ్జి.
దానికి చేతులు కడిగినా అని
ఉంటా నువ్వురా. అది కొంచెం ఊడ్చేసి ఊడ్చేసి.
తీసుకో. అమ్మి బాగా వేడిగా ఉంది.
అబ్బా పడు.
ఉప్పు, లెమన్, కారం వేసుకొని తింటే కానీ సూపర్ టేస్ట్ ఉంది.
అమ్మి ఇక్కి తీసుకొని స్మెల్ ఎట్లా వస్తుంది?
బాగుంది మమ్మీ. ముచ్చకు వేడిగా ఉన్నాయి, తిన్ను కానీ వేడిగా ఉన్నాయి.
ఇగో.
కారం ఉంది దానికి,
అవును.
దానికి కారం వద్దు, లెమన్ వేసుకొని తినాలి.